72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు మాసం భాద్రపద శ్రావణ మాసాదుల్లో? ముఖ్యంగా పురుష నక్షత్రము 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కర్కాటక రాశి. కర్కాటక రాశి గ్రహస్థితి చూస్తే జన్మంలో బుధుడు, రవి, అట్లాగే ద్వితీయంలో రవి, కేతువు, కుజుడు తృతీయంలో, అష్టమంలో రాహు, 9లో వక్రగమనంలో శని, 12లో గురు శుక్రుడు. ఈ గ్రహస్థితి చూస్తే శుక్రుడు మరి యొక్క కర్కరాశి ఏ విధంగా ఉండబోతుంది అంటే ముఖ్యంగా రక్తానికి సంబంధించిన రక్తహీనత అనేది కొంత కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి శస్త్ర భయాలు, ఏదో ఆరోగ్యం కొద్ది ఇబ్బంది కలగటము, తలనొప్పిగా ఉండడము, లేకపోతే కొంత ఉష్ణంగా ఉండటము, సోదరుల వల్ల కొంత లాభాలు ఎదుర్కొనటము, భూ సంబంధమైన విషయాల్లో కొంత అనుకూలమైన నిర్ణయాలు, కోర్టు సమస్యలకి పరిష్కారం దొరక్కపోవటము, అలానే దుష్టులకు సాంగత్యం ఏర్పడటము, నూతన సమస్యలు కొన్ని ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ అంటే సమస్యలు చూసే అవకాశం ఉంది. తర్వాత బంధుమిత్రాదులతో విరోధాలు, వేదాంతం అంటే కొంత ఆచార వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, ధర్మ కార్యాచరణకు సంబంధించిన విషయాలు కొంత చర్చలు చేసే అవకాశము, మనోచికాకులు అంటే ఆ తర్వాత ఇతరులపై వాగ్ధోరణి ప్రదర్శించటము, పనులు చేసేటప్పుడు బద్ధంగా అంటే ఇవాళ చేయాల్సి వచ్చిందన్న పని బద్ధకంగా ఉండటము, వ్యర్థాలోచనలు, ప్రతిదానికి కూడా ఆలోచనలు పనికిరాని ఆలోచనలు పెట్టుకోవటము, అవి ఏదో ముందరకు పోవు. తర్వాత కడుపుకు ఉదర సంబంధించిన వ్యాధులు కొంత, తర్వాత జంతు భయము అంటే చతుష్పాద జంతు భయాలు, అకాల భోజనము, సమయానికి భోజనం చేయకపోవటము, ప్రయాణాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు, అంటే ప్రయాణం మొదలు పెట్టుకుంటారు, రోజు ఏదైనా సర్దుకుందాం అనుకున్నప్పుడు మళ్ళీ ప్రయాణం ఆగటం, అట్లా ఇబ్బందులు పడటం ప్రయాణాలతో, కొంత అనారోగ్యము, లేదా బండి నడిపిస్తున్నా కూడా కొన్ని ఇబ్బందులు కలగటము, ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉండటము ఎదుట మనిషి మీద, కొంత నిరుత్సాహము, అట్లానే శుభకార్యాచరణకు సంబంధించిన కొంత ధనాన్ని వెచ్చించటము, తర్వాత అపవాదాలు కొన్ని మీ మీద నిష్ఠూరాలు అపవాదాలు వచ్చే అవకాశం ఉంది. కొంత ధైర్యాన్ని లోపించి మనస్సులో ఒక చింతనా భావన కలగటము, భయాందోళనలు, ఇలా మనస్సు కూడా కకావికలమై దుఃఖితమై ఉండడం. అంటే ఈ స్థితి చూసినట్టయితే karkataka rashi వారికి ఎప్పుడైతే జన్మస్థానంలో రవి బుధులు ఉన్నారో కొంత ప్రతికూలత ఎక్కువగా ఉండడం, ధననష్టం కూడా జరిగే అవకాశం ఉంది. శుక్రుడు కూడా 12లో ఉన్నాడు, గురుడు 12లో ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా ధన నష్టము, బద్ధకము ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. అంటే మొత్తం మీద చెప్పాలంటే karkataka rashi వారికి ఈ స్థితి చూస్తే అనుకున్న ధనము చేతికి కొంతవరకే వస్తుంది. మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు, ఆ టార్గెట్ రీచ్ కావడానికి టైం పడుతుంది. కాబట్టి కొంత ఆలోచనింపజేసేటువంటి సమయంలో ఉన్నారు కాబట్టి కొంత దైవ చింతన ధోరణి ఏదైతే ఉందో వాటితోని కొంత చికాకు పట్టము, కొత్త వారితో ఒక స్నేహాన్ని పెంచుకుంటారు. కానీ నిష్ఠూరంగా మాట్లాడటం వల్ల దగ్గరే మనిషి కూడా దూరం కావటం జరుగుతుంది. అంటే ప్రతికూలతగా ఉంది ఆగస్టు మాసం కర్కాటకం అని చెప్పడం. కాబట్టి ఏది ఏమైనా కానీ ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి. గ్రామదేవత ఆరాధన చేసుకోండి karkataka rashi వారు. అట్లానే ఏదైనా గురు అనుగ్రహం పొందండి, ఆదిత్య హృదయ పారాయణం చేయండి, విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి karkataka rashi వారికి. ఈ విధంగా చేసుకుంటే వ్యాపారంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, వృత్తిరీత్యాలో కావచ్చు, ఉద్యోగంలో ఉండే వారికి కావచ్చు, సమాంతరంగా యోగ ఫలితాన్ని ఇస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో. శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల వారు పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి.
电量低。
శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినట్టు వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న Vinayaka Chavithi రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలన్నీ కూడా సాధిస్తాం.
电量低。
కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి.
电量低。
గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.